Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు వంకాయ మొక్కలు నాటుతున్నామండి. నారు పోసాం కదా, ఆ నారు పెద్దదయ్యింది. ఇంకా అవి పీకి నాటాలని వచ్చాము. అవి నాటుతున్నామండి. ఇగో గాతాలు తీసి మొక్కలు పీకి నీళ్ళల్లో పెట్టుకొని నాటుతున్నాము. రెండేసి మొక్కలు, పెద్ద మొక్క అయితే ఒకటి అలా నాటుతున్నాము. ఇంత తెలుసు కదా, అంతకుముందు ఉన్న చెట్లు ఇత్తనాలు తీసి దాచిపెట్టి వేసామండి. ఎలా కాసినాయో మీకు తెలుసు కదా. అసలు ఆ గుత్తులు గుత్తులు అసలు చెట్లు నిండా కాయలే కదా, మీరు చూసిందే కదా. అసలు అయ్యేం కాయలు, అదేమి కాపండి, అంత బాగుండింది. అదే ఇత్తనాలు తీసేసాము. ఇప్పుడు ఈసారి ఎలా ఉంటాయో చూడాలి. మొత్తం నాటేస్తున్నాం. పెద్ద పెద్ద మొక్కలుగా తీసి చాలామందికి ఇచ్చామండి. ఇవి ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఏం చేసుకుంటామండి, ఇన్ని చాలా ఉన్నాయి. కొన్ని మొక్కలు అందరికి ఇచ్చేస్తాము, ఇంకా ఉన్నాయి. ప్రస్తుతానికి ఇంతవరకు నాటేసాము. ఇంతకుముందు ఇక్కడ ఉంది ఏంటంటే గోంగూర చెట్లు ఉండేవి. గోంగూర చెట్ల తర్వాత దోస చెట్లు ఉండేవి. వాటి తర్వాత ఇప్పుడు ఏడ వంకాయ చెట్లు చివరికి వేసేసామన్నమాట. చివరిలో ఒక పక్కగా ఉంటాయి అని చెప్పానని చివరికి వేసేసాము ఒక పక్కకి. మొత్తానికి నాటేసి నీళ్ళు పోస్తున్నారు. అవి మొలిస్తే చాలు, అవి బతికితే చాలండి. కాపు మీకు తెలిసిందే కదా, చూశారు కదా ఎలా కాసేది. ఇంతవాటికి వేసేసాము చూడండి. ఇదిగో ఇంకా ఉన్నాయి, కొంతమందికి ఇచ్చేసాము, అయినా కానీ చాలా ఉన్నాయండి. చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.